నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఆఫ్ఘనిస్తాన్లో తాలిబన్లు తమ ఆలోచన విధానం ఏంటి అనేది చూపిస్తున్నారు. ఇక ఆడవాళ్ళు అంటే వంటింటి కుందేళ్లు, పడకింటి సుఖమిచ్చే ఒక వస్తువులు అనే తీరుగా ఈ రోజు ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్లు ప్రవర్తిస్తున్నారు. మహిళలను ఉక్కు పాదం పెట్టి అణచేస్తున్నారు. అధికారంలోకి వస్తే మంచి పాలన అందిస్తామని చెప్పిన తాలిబాన్లు ప్రస్తుతం అందుకు పూర్తి విరుద్ధంగా ప్రవర్తిస్తున్నారు. ఇంకా 2021 ఆగస్టులో ఆఫ్ఘాన్ను పూర్తిగా తమ చేతుల్లోకి తీసుకున్నప్పటికీ ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారు. మరీ ముఖ్యంగా మహిళలపై అణచివేతను కొనసాగిస్తున్నారు. దేశంలో మహిళల హక్కులను కాలరాస్తున్నారు. తాజాగా మహిళల విషయంలో తాలిబాన్లు మరో కొత్త రూల్ తీసుకొచ్చారు. ఇంట్లోని మహిళలు బయటి వారికి కనిపించకుండా ఉండేలా కిటికీలు ఏర్పాటు చేయొద్దని పాలకులు ఆదేశించారు. ఆఫ్ఘనిస్తాన్లోని taliban ప్రభుత్వం బాలికలు, మహిళల రక్షణ కోసం ఇండ్లలో కిటికీలపై నిషేధం విధించారు. కొత్తగా నిర్మించే ఇండ్లకు కిటికీలను ఏర్పాటు చేయరాదని ఆదేశించారు. ఇప్పటికే ఉన్న ఇండ్లలోని కిటికీలను మూసివేసేలా యజమానులను ప్రోత్సహించాలని అధికారులకు చెప్పింది. మహిళలు సంచరించే వంటగది, పెరడు, బావి, ఇతర ప్రదేశాలు పొరుగింట్లో నుంచి కనిపించకుండా జాగ్రత్త వహించాలని తెలిపింది. వారు కనిపించకుండా గోడలు కట్టాలని స్పష్టం చేశారు. కొత్తగా నిర్మించబోయే ఇండ్లలో ఈ నిబంధనలు పక్కాగా అమలయ్యేలా చూడాలని taliban సుప్రీం లీడర్ స్థానిక అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. మహిళలు బయటకు కనిపించేలా నిర్మాణాలు ఉంటే వాటికి ఈ నిబంధనల ప్రకారం మార్పులు చేయాలని ఆదేశించారు. వంటింట్లో కిటికీలు ఎందుకుంటాయంటే వెంటిలేషన్ కోసం. అక్కడ గ్యాస్తో చేయనియండి, కట్టెలతో చేయనియండి, ఇంకో దాంతో చేయనియండి, ఆ వెంటిలేషన్ అనేది వాటన్నిటి నుంచి ఆరోగ్యాన్ని కాపాడుతుందని. నీళ్లు తోడుతుంటే పక్కింటోడు చూడొద్దు, పక్కింట్లో వాళ్ళు చూడొద్దు, లేకపోతే వంట చేస్తుంటే పక్కింటి చూపులు పడొద్దు, పెరడ్లోకి వస్తే పక్కిళ్ళు కనబడొద్దు. అంటే ఒక బందీలో ఆడవాళ్ళను పెట్టాలి అనే ఆలోచనని అసలు ఎలా చూడాలి? ఏం పాపం చేశారు ఆడవాళ్ళు? బయట ఏం జరుగుతుందో తామేంటో బయట ప్రపంచానికి తెలియకుండా, బయట ప్రపంచంతో తమకు సంబంధం లేకుండా ఒక పెద్ద పెద్ద గోడల మధ్య ఒక జీవితాన్ని గడపాల్సిన బానిసలుగా ఆడవాళ్ళను ఆలోచించే తీరును ఏ విధంగా మాట్లాడాలి? అయితే 2021లో ఆఫ్ఘనిస్తాన్లో ప్రజాప్రభుత్వాన్ని కూలదోసి అధికారాన్ని చేజిక్కించుకున్న తాలిబన్లు మహిళలపై కఠిన ఆంక్షలు కొనసాగిస్తున్నారు. పురుషులు వెంట లేకుండా మహిళలు ఇండ్ల నుంచి బయటకు రావడానికి వీల్లేదు. మగవాళ్ళ అండ లేకుండా బయటకు రావద్దు. బాలికల సెకండరీ స్కూళ్లు మూసేయాలి. మహిళలు ఉద్యోగాలు చేయకూడదు. మహిళల ఉన్నత చదువులపై ఈద్ వేడుకల్లో పాల్గొనడము, జిమ్ము, పార్కుల్లో మహిళలు ప్రవేశించడం నిషేధం. ఈ ఆంక్షలపై ఐక్యరాజ్య సమితి ఇప్పటికే పలుమార్లు ఆందోళన వ్యక్తం చేసింది. ఇది స్త్రీలపై దారుణ వివక్ష అని మండిపడింది. ఆడవాళ్ళు భర్త పిలిస్తే బెడ్రూమ్లోకి వెళ్ళాలి, ఆకలేస్తే వంటగదిలోకి వెళ్ళాలి, అంతేగాని కనీసం ప్రకృతి ద్వారా ఒక స్వేచ్ఛ వాయువును పీల్చే హక్కు కూడా లేదు. ప్రజా పాలనను కాదనుకొని తాలిబాన్లకు సహకారం అందిస్తే ఈరోజు తాలిబాన్లు చూపిస్తున్న సంస్కారం అది. ఆడవాళ్ళ మీద చదువుకోకూడదు, ఆర్జేలుగా లేకపోతే ఇట్లా యాంకర్లుగా పనిచేయొద్దు, జిమ్ములలోకి వెళ్ళొద్దు, ఉద్యోగాలు చేయొద్దు, బయటికి రావద్దు. ఒకవేళ పొరపాటున వాళ్ళకి ఏమైనా పర్సనల్ అవసరాలు ఉండి బయటకు వస్తే పై నుంచి కింది వరకు ఏమీ కనబడకుండా భర్త లేదా ఎవరైనా మగవాళ్ళు, ఇంటికి సంబంధించిన మామగారో కొడుకో ఎవరో ఒకరి సహాయం ఉంటే తప్ప బయటికి రావద్దు. బంధించి ఏమంటారు, మేము చేస్తున్నది ఇది గొప్ప మహిళలకు అని మాట్లాడే ఇలాంటి తాలిబన్ల ఆలోచనల్ని ఏం చేయాలి? ఈ సృష్టి ముందుకు వెళ్ళాలన్నా ఇక్కడితో ఆగిపోవాలన్నా మహిళకు మాత్రమే సాధ్యం. అలాంటి మహిళల మీద ఇంత వివక్షతన ఐక్యరాజ్య సమితి ఆందోళన వ్యక్తం చేయడం కాదు, హెచ్చరించాలి. ఇలాంటి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. ఏం తప్పు చేశారు? మగవాళ్ళ కంటే ఆడవాళ్ళు దేనికి తక్కువ? ఆడవాళ్ళు ఎందుకు అలా బ్రతకాలి? ఈ ప్రశ్నలకు నిజంగా వాళ్ళు సమాధానాలు చెప్పాలి. ఏదేమైనా కానీ ప్రజా తీర్పును కాదనుకొని ఇలాంటి కుహానా వ్యక్తులకు పట్టం కట్టడానికి ప్రజలు సహకరిస్తే రేపు భవిష్యత్తు ఎలా మారుతుంది అనేది ఆఫ్ఘనిస్తాన్లో పరిస్థితులు చూస్తే చాలా క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ ఛానల్ చూస్తున్న వాళ్ళంతా సబ్స్క్రైబ్ చేశారా లేదా ఒకసారి చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీ అందరి చేతుల్లో ఉంది, మనందరి చేతుల్లో ఉంది. ఆర్థిక చేయూతను అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలను నెరవేర్చడంలో సహాయం అందించిన వారు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. సమస్యల్ని వాట్సాప్ ద్వారా తెలియజేయండి. 8328500576 నెంబర్కి వాట్సాప్ చేయడం ద్వారా. జై హింద్, జై భారత్.